Avani Stories.
రోజూ ఇంటికొచ్చే పోలీస్ అవని వాళ్ళ అన్నయ్యే అని తెలిసి అనసూయ, అరవింద్, రోజా ముగ్గురూ షాకవుతారు. గదిలో మౌనంగా కూర్చుని ముగ్గురు నొప్పులకి తట్టుకోలేక కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు. ఇంతలో అనసూయ,
ఆడు అవని అన్ని అని మనకెందుకు చెప్పలేదు? అయినా వాడు పోలీసుగా వచ్చాడే గాని అవనికి అన్నయ్య అంటూ ఎప్పుడు మాట కూడా జారలేదే. అసలు వదినికి అన్నయ్య ఉన్నాడన్న సంగతి మనకు తెలియదు కదమ్మా. లేని అన్నయ్య ఇప్పుడు ఎలా పుట్టుకొచ్చాడు? నాకెందుకు అనుమానంగా ఉందమ్మా.
అనుమానం వస్తే అది మీ దగ్గరే ఉంచుకోండి. ఇప్పుడు ఈ విషయాన్ని మీ కొడుక్కి చెప్తే ఏం జరుగుద్దో ఏంటో. అసలే మీరు వాడికి రెండో పెళ్లి చేయాలనే పనిలో ఉన్నారు. ఆడేమో కడుపులో పెరుగుతున్న బిడ్డ తన బిడ్డే కాదు అంటున్నాడు.
ఏదేమైనా వదినోళ్ళ అన్నయ్య గురించి పోలీసులకు చెప్పాల్సిందే. మనల్ని ఇలా చావబాదుతాడా వాడు? వాడికి ఎంత ధైర్యం ఉంటే ఎలా చేస్తాడు? ఓసే, నువ్వు అసలు విషయం మర్చిపోతున్నావు. వాడు కూడా పోలీసే. వాడు చితకబాదిన విషయం గుర్తు చేసుకో ఒకసారి. అవునమ్మా, దంచేశాడు కదా, ఈ నొప్పులు తట్టుకోలేకపోతున్నా. మనం ఆసుపత్రికి వెళ్ళొద్దామమ్మా, లేకుంటే నడవడానికి కూడా ఇబ్బంది అయ్యేలా ఉంది.
ముందా పనిచేద్దాం, పోరాడ్డానికైనా కాస్త శక్తి కావాలిగా, వెళ్దాం పదండి అంటూ ముగ్గురు మరుసటి రోజు ఉదయాన్నే ఆసుపత్రికి వెళ్తారు. వాళ్ళు ఆసుపత్రికి వెళ్లిన సంగతి సురేష్ కూడా తెలియకుండా ఉంటారు. ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత వారికి సురేష్, అవని కనిపిస్తారు. డాక్టర్ వాళ్లకు ఏవో విషయాలు చెప్తూ ఉంటారు. ఆ మాటల్ని చాటుగా వినే ప్రయత్నం చేస్తారు అనసూయ, అరవిందు, రోజా. చూడండి, ఇది ముమ్మాటికి మా తప్పే. దీనికి మేమే చాలా చింతిస్తున్నా. దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. ఆ రోజు రిపోర్ట్లు మారిపోయి వచ్చాయని నాకు తెలీదు. ఆ రిపోర్ట్లు చూసి మీరు నాకు పిల్లలు పుట్టే యోగమే లేదన్నారు. అప్పటినుంచి నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఆ రిపోర్ట్లు నిజమేననుకొని నా భార్యను అనుమానించాను.
నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఆయన తండ్రి కాదని బలంగా నిర్ణయించుకున్నారు. ఇక అప్పటి నుంచి నన్ను చిత్రహింసలు పెట్టడం ప్రారంభించారు. నేనెంత చెప్పినా వినలేదు. నన్ను మాటలతో చేతలతో బాధ పెడుతూనే ఉన్నారు. ఇదంతా మీరిచ్చిన రాంగ్ రిపోర్ట్ వల్లే డాక్టర్.
చూడండమ్మా, నాకు చాలా బాధగానే ఉంది. ఆ రోజు మీ రిపోర్ట్లు కాకుండా వేరే వాళ్ళ రిపోర్ట్లను తీసుకున్నాను. ఆ రిపోర్ట్లను చూసి మీ వారికి పిల్లలు పుట్టరు అని చెప్పాను. నేను చేసిన పొరపాటుకి క్షమించండి. ఆ రోజే ఒకటికి రెండుసార్లు మీ రిపోర్ట్లు సరిగ్గా చూడాల్సింది, కానీ అలా చేయలేకపోయాను. ఆ రోజున్న హడావిడిలో అలా చేశాను. ఇది ముమ్మాటికి మా తప్పే. సురేష్ గారు, మీ భార్య కడుపులో పెరుగుతున్న బిడ్డకి మీరే తండ్రి. డాక్టర్ అలా చెప్పగానే సురేష్ పశ్చాత్తాపంతో కుమిలిపోతాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ తన భార్యకు నమస్కారం చేస్తాడు. నన్ను క్షమించవని, నన్ను క్షమించు. నేను నీ పట్ల చాలా దారుణంగా ప్రవర్తించాను. నేను అలా చేసుండకూడదు. నీపై కోపంతో రెండో పెళ్లికి కూడా సిద్ధమయ్యాను. నిన్ను చిత్రహింసలు పెట్టాను. నన్ను క్షమించవని.
ఏమండి, మీ గురించి నాకు తెలుసు కదా.
ఇంట్లో మీ వాళ్ళు నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా భరించాను. కానీ మీరు కూడా వాళ్ళలాగే చేస్తారని ఎప్పుడూ అనుకోలేదు. మీరు అలా చేయడానికి కూడా కారణం ఉందని తెలిసింది. అందుకే నేను ఆ రిపోర్ట్లు మీవా కాదా అని మరోసారి చూడాలనుకున్నా. ఆసుపత్రికి వచ్చి డాక్టర్ని అడిగితే ఆ రిపోర్ట్లు మరోసారి తెప్పించి చూశారు. అప్పుడు అవి మీవి కాదని తెలిసింది.
నా భార్య నా కళ్ళు తెరిపించింది. అవని, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అంటూ సురేష్ తన భార్యని హత్తుకుంటాడు. అప్పుడే అవని ఒంటిపై ఉన్న గాయాలు కనిపిస్తాయి. వాటిని చూసి సురేష్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఈ గాయాలు నా వల్లే అయ్యాయి. నేను సరిగా లేకపోవటం వల్లే నువ్వెంతో క్షోభపడ్డావు. మా అమ్మా నాన్నలు కూడా నిన్ను చాలా బాధ పెట్టారని తెలుస్తుంది. ఆఖరికి మా చెల్లి కూడా నిన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని పన్నాగం పడింది. ఇదంతా నా చేత గనితనం వల్లే జరిగింది.
నేనన్నీ భరించానండి, భరించాను. మీలో మళ్ళీ మార్పు వస్తుందని నాకు తెలుసు. అంతవరకు నేను పోరాడాలి. అందుకే గట్టిగా శక్తిని కూడా కట్టుకొని అన్ని కష్టాలు భరించాను.
సురేష్ అవని మాట్లాడుకుంటూ ఉండగా చాటు నుంచి వింటున్న అనసూయ రోజాలు కంగారు పడిపోతారు.
ఏంటి ఎట్ట అయింది? ఈడు మనవైపు వచ్చేసాడు అనుకుంటే ఎట్ట చేశాడేంటి? దాని మాటలు నమ్మేశాడే. ఇక మన పని అంతే. అమ్మా, నేను ఇవాళే మా ఇంటికి వెళ్ళిపోతాను. అవతల మా ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు.
నిన్ను ఇంట్లోకే రానివ్వరని చెప్పావు కదమ్మా, అలిగొచ్చేసావుగా, మరిప్పుడెలా వెళ్తావు? వాళ్లే వచ్చి నిన్ను తీసుకెళ్తారన్నావుగా.
ఎలాగోలా వెళ్తానులే నాన్న. వాళ్ళ కాళ్ళపై పడతాను, బ్రతిమలాడతాను, ఏడుస్తాను, వాళ్ళ కాళ్ళపై పడి పొర్లు దండాలు పెడతాను. కానీ మీ దగ్గర మాత్రం ఉండను. అదిగో అన్నయ్య చూసావా ఎంత సంతోషంగా ఉన్నాడో. వాడి పెళ్ళాన్ని వాడికి దూరం చేసి మా మరదలతో పెళ్లి చేద్దామని అనుకున్నాను. అప్పుడే పుట్టింట్లో మెట్టింట్లో నాకే ఇబ్బంది రాదని అనుకుంటే ఇదిగో ఇప్పుడు ఇలా జరిగిపోయింది. పైగా వాళ్ళ అన్నయ్య నిన్ను చావ బాదాడు. వాడొక పోలీసు. ఇన్ని తలనొప్పుల మధ్య నేనుండకూడదు. ఉండనుగాకుండను.
అయ్యో, నువ్వే అలా అంటే ఇంకా మీ అమ్మ పరిస్థితి ఏంటమ్మా? పాపం, అది నిన్నే నమ్ముకొనుంది. దాన్ని వదిలేసి వెళ్ళావంటే ఇంక నూతిలో కప్పలాగా మీ అమ్మ ఉండాల్సిందే.
ఇదిగో అలా డాక్టర్తో మాట్లాడి వచ్చేస్తున్నారు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి, లేకుంటే వాళ్ళు మనల్ని చూసేస్తారు. అవునవును పదండి.
అదిగో ఆ చాటుకెళ్ళి దాక్కుందాము పదండి. అలా అనసూయ, అరవిందు, రోజాలు చాటుకు వెళ్ళి దాక్కుంటారు. డాక్టర్తో మాట్లాడిన తర్వాత అవని సురేష్లు సంతోషంగా ఇంటికి బయలుదేరతారు. అవనిని చూసిన రోజా,
అమ్మో అమ్మో ఎంత సంతోషంగా వెళ్తుందో. దానికి ఇప్పుడు వెయ్యి ఏనుగులు బలం వచ్చేసి ఉంటుంది. ఇక అది మనం చెప్పిన మాట అసలు ఎందో. మనమే దాని నుంచి దూరంగా పారిపోవాలి, లేదంటే అది మనల్ని వదిలిపెట్టదు.
ఎంతైనా మన కోడలు మనలా కాదులేవే, శత్రువునైనా సరే చేరదీసే రకం. కాబట్టి మనం అంతగా భయపడాల్సిన పనిలా.
ఇప్పటికైనా ఇంటికెళ్ళి మన పని మనం చూసుకుంటే మనకే మంచిది. అది కాదని లేనిపోని పనులు చేస్తే కోడల్ని ఇబ్బంది పెడుతుంటేనే మనకి తలనొప్పిగా మారుద్ది.
ఇట్లాంటి మాటలు మాట్లాడడానికైతే నోరు వస్తుంది మీకు. మిగిలిన టైంలో నోరెత్తరు, కుక్కిన పెయిన్లాగా పడుంటారు కదా.
సర్లే పదండి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి గాయాలకి కాస్త మందులు తీసుకుందాం అంటూ ముగ్గురు ఆసుపత్రిలో చికిత్స తీసుకుని ఇంటికి వెళ్తారు. ఇంట్లో గుమగుమలాడే వంటల్ని సిద్ధం చేసి పెట్టుంటారు సురేష్. తన భార్యకు తినిపిస్తూ ఉంటాడు. ఒక్క ముద్ద తినను, ఒక్క ముద్ద.
వద్దండి, ఇక చాలు, నా కడుపు నిండిపోయింది, ఇక తినలేనండి.
నా బంగారం కదూ, ఒక్క ముద్ద తిను. ఇదిగో ఇదే ఇదే ఆఖరి ముద్ద. కొడుకు కోడలు అలా ఆనందంగా ఉండటం చూసి అనసూయకు చిరాకేస్తుంది. రోజాకైతే ఒళ్ళు మండిపోయినంత పనవుతుంది. అరవింద్ మాత్రం ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటాడు.
అబ్బబ్బబ్బా, ఇచ్చోడ్డానికేనా మనం ఇక్కడికి వచ్చింది? వద్దు, ఇక్కడ ఒక క్షణం కూడా ఉండొద్దు, మనం వెళ్ళిపోదాం. ఏమే రోజా, మీ ఇంటికి రావచ్చా? నాలుగైదు రోజులు ఉంటామే, ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్ళిపోతాం. వద్దమ్మా, నువ్వు మాత్రం మా ఇంటికి అస్సలు రావద్దు.
రోజా అలా చెప్పేసరికి అరవింద్ అయితే పగలబడి నవ్వుతాడు. దీంతో ఆ చప్పుడు విని సురేష్ అవనీలు గుమ్మం వైపు చూస్తారు. అక్కడ అనసూయ, అరవిందు, రోజా ఉండటం చూస్తారు. రామ్మా రండి, ఇంతవరకు ఎక్కడికి వెళ్ళిపోయారు? సర్లేండి, ఇవాళ నేనే స్వయంగా వంట చేశాను, మీరు తినండి, కూర్చోండి, నేనే వడ్డిస్తాను.
ఏంట్రోయ్ ఇవాళ ఎంత సంతోషంగా ఉన్నావు? నీ భార్య ఏమన్నా మాయ చేసిందా, మంత్రం వేసిందా?
చేసిన తప్పేంటో తెలిసిందమ్మా, ఎక్కడ తప్పు జరిగిందో తెలిసింది. రిపోర్ట్లు మారిపోవటం వల్ల నేను అవనిని అనుమానించాను, బాధ పెట్టాను. ఇప్పుడు నా తప్పు తెలిసింది. ఆ డాక్టర్ చేసిన తప్పు వల్లే ఇదంతా జరిగింది.
అది సరే కాని రోజు పొద్దున్నే వస్తాడు కదా ఆ పోలీసు, ఆయన అవని వాళ్ళ వదిన అన్నయ్య?
అవునా, అవనికి అన్నయ్య ఉన్నాడా? నాకా విషయం తెలీదే. ఏంటవని, వాళ్ళు చెప్పేది నిజమేనా?
నిజమేనండి, ఆ పోలీసు మా అన్నయ్యే. తోడబుట్టినవాడు కాకపోయినా అన్నలాగా చూసుకుంటున్నాడు. ఏంటమ్మా నువ్వనేది, వినడానికి విడ్డూరంగా ఉందే. తోడబుట్టినోడు కాదు అన్నగా చూసుకుంటున్నావా? ఇంతకు అతనెవరో నీకైనా తెలుసా?
అలా అనసూయ అనగానే అక్కడికి పోలీసు వస్తాడు. వచ్చి రాగానే రోజా చెంపలు వాయిస్తాడు. అది చూసి సురేష్తో పాటు అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు.
ఏయ్ ఎవడ్రా నువ్వు? చూస్తున్నాను కదా నువ్వు ఊరుకుంటుంటే నాపై చేయి చేసుకుంటున్నావు. కన్నవాళ్ళు కట్టుకున్నవాడు కూడా నాపై చేయి చేసుకోలేదు, నువ్వెవడరా నన్ను కొట్టడానికి?
నిన్ను కొట్టటం కాదే, చంపెయ్యాలి. నువ్వు చేసిన తప్పేంటో మర్యాదగా నువ్వే చెప్పు, లేకుంటే నేనేం చేస్తానో చూస్తావా?
నేనేం చేశాను?
మీ అన్న వదిని చంపటానికి మనుషుల్ని పురమాయించావు కదా, నిజం చెప్పు. వాళ్ళని చంపటానికి రౌడీలకి డబ్బులు కూడా ఇచ్చావు. ఇవాళ రాత్రికే వారిని చంపబోతున్నారు. పోలీసులు అలా అనటంతో అందరికీ కోపమొస్తుంది. అనసూయ అయితే రోజాపై చేయి చేసుకుంటుంది.
ఎందుకే అంతకు దిగజారిపోయావు?
ఏమైంది నీకు? మనం పగలు కోపాలు పెట్టుకోవాలి, కానీ చంపేటంత కోపం ఎందుకే నీకు? అది కూడా మీ అన్నయ్యని చంపేంత కసి ఎందుకే నీకు? వదిన మా అన్నయ్యని పూర్తిగా మార్చేసింది. ఇక నాట్లు సాగు. అందుకే వాళ్ళ అడ్డును తొలగించుకోవాలనుకున్నాను. నేను మా అత్తారింటికి వెళ్తే నన్ను చిన్నచూపు చూస్తారు. ఇక్కడే ఉంటే మీరు నన్ను ఉండనివ్వరు. అందుకే నాకు అడ్డుగా ఉన్న వాళ్ళని తొలగించుకుందాం అని అనుకున్నాను. నీతో కలిసి ప్లాన్ చేసిన ఫలితం లేదు. ఇక వేరే దారి లేక ఆ పని చేశాను. చీచి, నా కడుపులో చెడబుట్టావు కదే.
అయినా బాబు, ఈ విషయం నీకెలా తెలుసు? ఆ రౌడీలు నా మనుషులే. వాళ్ళొచ్చి విషయం చెప్పగానే దీన్ని చంపేయాలనేంత కోపమొచ్చింది.
అన్నయ్య వదిలే, తన తప్పు తను తెలుసుకుంటుందిలేండి. చిన్నపిల్ల కదా, వదిలేయండి.
అందరూ రోజాను చిన్నచూపు చూడ్డంతో తట్టుకోలేకపోతుంది. ఇక వెంటనే కోపంగా పోలీస్ దగ్గరికి వెళ్ళి
ఎక్కడి నుండి ఊడిపడ్డావురా నువ్వు? నా బ్రతుకు నాశనం చేశావు. నిన్ను హాయిగా బ్రతకనివ్వకుండా చేశావు. నిన్ను చంపేయాలరా, చంపేయాలి
అంటూ రోజా ఆ పోలీస్ మెడ పట్టుకుంటుంది. అక్కడే ఉన్న సురేషు, అవని, అనసూయలు రోజాని లాగి పక్కకు తీసుకెళ్తారు. నేను చేసిన తప్పు నువ్వు చేయొద్దు. నేను పోలీస్ని కాదు, నేనొక హంతకుణ్ణి. ఒకరోజు పోలీసుల నుంచి తప్పించుకున్న నేను ఆకలితో ఉంటే నాకు అన్నం పెట్టింది అవని. అప్పటినుంచి ఈ చెల్లి దగ్గరికొచ్చి నా బాధను చెప్పుకుంటున్నాను. తనకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటున్నాను. అంత మంచి మనసున్న అవనికి ఇలాంటి కుటుంబం దొరికిందని మొదట్లో బాధపడ్డాను. ఆ తర్వాత ఒక్కొక్క సమస్య కుదుటపడుతూ వచ్చింది. చూడమ్మా రోజా, నీ భర్త ఎక్కడుంటే అక్కడే నువ్వు ఉండాలి. అప్పుడే కదా నీ సంసారం బావుంటుంది. ఇలా భర్తను వదిలి పుట్టింటికి రాకూడదు. మీ అమ్మా నాన్నలు ఈ విషయం చెప్పి నిన్ను పెంచలేదు, అందుకే నువ్వు ఇలా తయారయ్యావు. ఇకపై నీ జీవితాన్ని మార్చుకో, వెళ్ళు. పోలీస్ చెప్పిన మాటలకి రోజా కంటతడి పెట్టుకుంటుంది. ఇక అందరూ కలిసి రోజాని తన ఇంటికి పంపిస్తారు.
అమ్మా అవని, అత్తగా నీకేం చేయలేకపోయాను. ఇక నేను నిన్ను బాగా చూసుకుంటానమ్మా.
ఆహా, నా భార్య మనసు మారిపోయింది. దాని తప్ప తెలుసుకుంది. ఇంక అందరం సంతోషంగా ఉండొచ్చు. ఏదేమైనా ఇక మనమంతా ఏ బాధ లేకుండా బ్రతకాలి. నా భార్య అవనిని జాగ్రత్తగా చూసుకుందాం. అలా సురేష్ అంటుంటే అనసూయ, అవని, అరవిందులు ఆనందంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పటినుంచి అందరూ అవనిని బాగా చూసుకుంటారు. అవని కూడా వారిని చూసి చాలా సంతోషపడుతుంది. ఇంతటితో వర్షాకాలంలో కోడలు vs కూతురు కథ సమాప్తం. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అత్తగారు అనసూయ చాలా హడావిడిగా నిద్రలేచి
ఏంటి మాయదారి కోళ్ళు ఇంకా నిద్ర లేకలేదు? నేను ముందే చెప్పానుగా ఈరోజు నా కూతురు వస్తుందని. దీనికి కొంచెం కూడా భయం లేదు. రోజు రోజుకి అత్తగారంటే భయం పోతుంది
అని చాలా హడావిడిగా అవని దగ్గరికి వెళ్ళి తలుపులు కొడుతూ ఉంటుంది.
ఓసే అవని, వినబడుతుంది వినబడట్లేదా? తలుపు తీయమ్మా కొంచెం. మహారాణి గారు తలుపు తీయండి.
అని పెద్ద పెద్దగా తలుపు కొట్టడంతో అవని బయటకొస్తుంది.
ఏంటత్తయ్య ఇంత పొద్దునే నిద్ర లేచారు? పొద్దునేంటి పది గంటలు అవుతుంది టైము. నీ పాటికి నువ్వు మూసుకొని పడుకున్నావు. నా కూతురు వచ్చే టైం అవుతుంది. తన కోసం ఇంతవరకు ఏం సిద్ధం చేయలేదు.
అత్తయ్య, వేకుజాము నాలుగు గంటలైంది అత్తయ్య. పది గంటలని మీతో ఎవరు చెప్పారు? నా ఫోన్లో అలారం పెట్టుకుని మరీ పడుకున్నాను. నేను ఖచ్చితంగా లెగవాలని. ఒకసారి బయటకు చూడండి అత్తయ్య, ఎంత చీకటిగా ఉందో. మీ ఫోన్లో టైం సెట్ చేసుకోండి. అనవసరంగా నా నిద్రను పాడు చేశారు. సర్లే, పోతే పోయింది పాడు నిద్ర. లేచి పనులన్నీ చేయి. నా కూతురికి పూరీలంటే చాలా ఇష్టం, పూరీ చేయి, పూరి కూర కూడా చేయి. అట్టాగే మధ్యాహ్నం భోజనంలోకి పంచభక్ష పరమన్నాలు ఉండాలి. పది రకాల కూరలు, ఆరు రకాల వంటలు, ఖచ్చితంగా పరమాన్నం మాత్రం ఉండాలి. ఇవన్నీ తొందరగా చెయ్యి.
ఆ మాట విని అవని చాలా ఆశ్చర్యపోతూ
అత్తయ్య, ఇవన్నీ చేయడానికి నేనేమన్నా మిషన్ అనుకున్నారా, లేదంటే ఇంకేమనుకున్నారు? నాకు అర్థం కావట్లేదు. మనిషివని అనుకున్నానులే కానీ తొందరగా చెయ్యి.
అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అత్తగారు. అవని ఏమీ చేయలేక పనులన్నీ చేస్తూ ఉంటుంది. వంట మొత్తం సిద్ధం చేస్తుంది. ఆ తర్వాత ఇంటి పని మొత్తం శుభ్రం చేస్తుంది. అన్ని పనులు పూర్తయిన తర్వాత తీరిగ్గా కూర్చుంటుంది అవని.
ఏం తీరిగ్గా కూర్చున్నా? వెళ్ళి నా కూతురికి ఒక గది ఏర్పాటు చెయ్యి. ఆ గది ఎట్టా ఉండాలంటే అద్దంలాగా మెరిసిపోవాలి. నెల రోజులకు మళ్ళీ నా కూతురు ఇంటికి వచ్చింది. ఉన్న వారం రోజులు ఎట్టాంటి లోటు ఉండకూడదు. సరే అత్తయ్య, వెళ్తున్నాను
అంటూ గదిలోకి వెళ్ళి ఆ గదిని మొత్తం శుభ్రం చేస్తుంది. కొంత సమయం తర్వాత అనసూయ కూతురు రమ్య అక్కడికి వస్తుంది. రమ్య రావటంతోనే
అమ్మా, నీకోసం వదిన కోసం చాలా బహుమతులు తీసుకొచ్చాను. దానికోసం ఏం బహుమతులు ఇచ్చావే నీ బొందా? నువ్వేం మాట్లాడకుండా నాతో పట్రా
అంటూ తన గదిలోకి తీసుకువెళ్తుంది. ఆ తర్వాత తలుపు వేసి,
పిచ్చదారా, మీ వదిన కోసం ఏం బహుమతులు తీసుకొచ్చావే చూపించు. అమ్మా, నీకు రెండు పట్టు చీరలు, వదినకి రెండు పట్టు చీరలు, నీకొక గోల్డ్ నెక్లెస్, వదినకొక గోల్డ్ నెక్లెస్
అంటూ తనతో పాటు తీసుకొచ్చిన వాటన్నిటినీ చూపిస్తుంది.
ఎంత ఖరీదైన వస్తువులు మీ వదినకెత్తావా? ఏం అవసరం లేదు, నేను తీసుకుంటానులే
అని వాటిని తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత
అమ్మా రమ్య, టిఫిన్ చేద్దాం రా అమ్మా
అని అనసూయ పిలుస్తుంది. తను వస్తున్నా అంటుంది, కానీ ఎంతసేపటికి రాకపోవటంతో
అవని, అమ్మాయికి పైకి టిఫిన్ తీసుకెళ్ళివ్వు, అర్థం అవుతుందా?
అని అనటంతో అవని సరే అని చెప్పి టిఫిన్ తీసుకెళ్లి రమ్యకిస్తుంది. రమ్య టిఫిన్ చేసి విశ్రాంతి తీసుకుంటుంది. ఇక అవని తన భర్త సురేష్కి క్యారియర్ కట్టేసి రెడీ చేస్తుంది. కొంత సమయానికి సురేష్ అవని దగ్గరికి వచ్చి, అవని, రమ్య వచ్చిందా?
వచ్చిందండి, విశ్రాంతి తీసుకుంటుంది.
సరేలే, ఈరోజు నేను ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తాను, అందరం అలా బయటికి వెళ్దాం. అందుకు అవని సరే అంటుంది. కొంత సమయం తర్వాత
అవని, రమ్య ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి కొన్ని పచ్చళ్ళు, కారం తొందరగా ఏర్పాటు చేయి. వారం రోజుల్లో తను మళ్ళీ వెళ్ళిపోతుంది కదా. అట్టాగే కొన్ని కొన్ని పిండి వంటలు కూడా సిద్ధం చేయి. ఏమేం కావాలో లిస్ట్ చెబుతాను, అవన్నీ తీసుకునిరా.
సరే అత్తయ్య, చెప్పండి, వెళ్ళి తీసుకుని వస్తాను.
అని అంటుంది అవని. ఇక అనసూయ కావాల్సినవన్నీ కూడా లిస్టు చెప్పటంతో ఆమె రాసుకుని మార్కెట్కు బయలుదేరుతుంది. తను కావాల్సిన అన్నీ తీసుకొని ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చాలా సమయం ఎండలో అలాగే గడిచిపోతుంది. ఎప్పటికీ ఒక్క ఆటో కూడా రాకపోవడంతో అత్తగారికి ఫోన్ చేస్తుంది. అత్తగారితో మాట్లాడుతూ,
అత్తయ్య, గంట నుండి ఎదురు చూస్తున్నాను, ఒక్క ఆటో కూడా రావట్లేదు. మీరు కొంచెం ఎదురొస్తారా? సామాన్లు చాలా ఉన్నాయి, లేదా రమ్యనైనా పంపిస్తారా?
ఆ మాట వినగానే అత్తగారు చాలా కోపంగా
ఎండ ఎట్టా ఉందో చూసావా? రమ్య ఎక్కడికి ఎలాగొచ్చుద్ది? నువ్వేదో ఒక ఆటో పట్టుకునిరా, లేదు అంటే నడుచుకుంటురా. నేను మాత్రం ఎదురు రావడం చాలా కష్టం, నాకు అసలు మోకాలు నొప్పులు
అని ఫోన్ కట్ చేస్తుంది. ఇక చేసేదేమీ లేక అవని అవన్నీ తీసుకుని చాలా కష్టపడుతూ ఎండలో నడుచుకుంటూ ఇంటి దారి పడుతుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక ఆటో కనిపించటంతో అవని ఆటో అతనితో మాట్లాడుతూ ఉంటుంది.
బాబు, ప్రమాదర్ కాలనీ వస్తావా?
రెండు వందల రూపాయలు అవుతుంది మేడం.
దగ్గరే కదా బాబు, యాభై రూపాయలు ఇస్తాను, వస్తావా?
అమ్మా, బయట ఎండ చూసావా ఎలా ఉందో? ఇప్పుడు అక్కడి దాకా ఎవరూ రారు. నేను కాబట్టి రెండు వందలు అంటున్నాను. ఇంకొకరైతే ఐదు వందలు అడిగేవాళ్ళు. ఇష్టమైతే ఎక్కండి, లేదంటే లేదు. ఆ మాటకి అవని చేసేదేమీ లేక ఆటో ఎక్కుతుంది. ఇక ఇల్లు చేరుకున్న తర్వాత అతనికి రెండు వందల రూపాయలు ఇస్తుంది. అవని ఇంట్లోకొస్తూ ఉండగా,
ఏంటమ్మా మహారాణి, రెండు వందల రూపాయలు ఇచ్చి ఆటోకొచ్చావా? అక్కడి నుండి ఇక్కడ దాకా రావడానికి ఇరవై రూపాయలతో అయిపోయేది. రెండు వందల రూపాయలు చేసావుగా, నడుచుకుంటూ రమ్మని చెప్పాను కదా, రాలేకపోయావా? అది కాదత్తయ్య, ఇంత బరువు మోస్తూ ఇంత దూరం నడవాలంటే చాలా కష్టంగా అనిపించింది. మీరేమో ఎదురు రానన్నారు, అందుకే రావాల్సి వచ్చింది
అని చెప్పటంతో అత్తగారు మరింత కోపంతో చాలా చివాట్లు పెడుతుంది. ఇంతలో రమ్య బయటకొచ్చి,
అమ్మా, నేను రాధా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, తను అర్జెంటుగా రమ్మంది, ఏదో షాపింగ్ ఉందంట, వెళ్ళకపోతే నన్ను చంపేసుద్ది. ఇంత ఎండలో ఎందుకమ్మా అంత దూరం అవసరమా చెప్పు? వెళ్ళాలమ్మా, వెళ్ళకపోతే అది ఏం చేస్తుందో దానికే తెలీదు. సర్లే, నేను ఆటో మాట్లాడతా నాగు, ఎండలో నడిస్తే నీకు నీరసం ఉంటుంది. అమ్మా, ఇక్కడి నుండి ఆటోవాడు దగ్గరైనా సరే వెయ్యి రూపాయలు అడుగుతాడమ్మా, అవసరమా? పోతే పోయింది వెదవ డబ్బు, నీకంటే డబ్బులు ఎక్కువేంటి నాకు
అని అప్పటికప్పుడు ఆటో మాట్లాడి పంపిస్తుంది. రమ్య ఆటోలో వెళ్తూ
నేను ఇక భోజనానికి రానమ్మా, ఇక రాత్రికి వచ్చేస్తాను.
అని చెప్తుంది. ఆ మాట విన్న అవని
అత్తయ్య, చాలా రకాల వంటలు చేశాను, అవన్నీ వృధా అయిపోతాయి. వృధా కాకుండా నువ్వు తిను, లేకపోతే ఎవరికన్నా పెట్టు, అంతేగాని ఇటువంటి మాటలు మాట్లాడమాక. ఆయన అన్ని కూరలు ఎవరు చేయమన్నారు? మీరే కదా అత్తయ్య చేయమన్నారు. నేను చేయమంటే మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా? కొంచెం కూడా బుద్ధి లేదనుకుంటా నీకు.
అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. అవని చాలా బాధపడుతూ ఉంటుంది.
ఎప్పుడూ ఇంతే, కోడల్ని ఒకలాగా కూతుర్ని ఒకలాగా చూస్తూ ఉంటారు మా అత్తగారు. నేను కూడా మా అమ్మ వాళ్ళని ఒకలాగా ఈమెను ఒకలాగా చూస్తే ఈమెకి ఎలా ఉంటుంది? ఆ బాధ తనకు అర్థం లేక నన్ను పని మనిషిలాగా మారుస్తుంది అనుకుంటా
అని అనుకుని ఇంట్లోకి వెళ్ళి భోజనం చేసి పడుకుంటుంది. సాయంత్రం అవుతుంది. అత్తగారు ఎంత పిలిచినా తలుపు తెరవదు. అత్తగారు కోపంతో సురేష్కి ఫోన్ చేస్తుంది. సురేష్ ఏం జరిగిందో అంటూ హడావిడిగా ఇంటికొస్తాడు. తలుపు కొడుతూ తలుపు తెరువు అంటూ కేకలు వేస్తాడు. అవని వెంటనే తలుపు తెరుస్తుంది. మతిపోయిందా? ఇంట్లో మా అమ్మ నాన్న ఎంత కంగారు పడతారని కొంచెమైనా ఆలోచించావా నువ్వు
మీ అమ్మగారేం కంగారు పడరు. మీ చెల్లెలు ఇంటికొచ్చిన ప్రతిసారి నాకు అవమానమే జరుగుతూ ఉంటుంది. ఈరోజు కూడా ఆమె అలాగే చేసింది. వెయ్యి రూపాయలు పెట్టి కూతుర్ని ఆటో మాట్లాడి పంపించింది. మార్కెట్ దగ్గర నుంచి ఇక్కడికి రెండు వందలు ఖర్చు పెట్టి ఆటోకొచ్చినందుకు నన్ను నానా మాటలంది. ఉదయం నుంచి గొడ్డు చాకిరి చేపిస్తుంది. ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. రమ్య నా కోసం ప్రేమగా పట్టుచీర నగలు తీసుకొస్తే అవి నాకు అవసరం లేదని ఆమె తీసేసుకుంది. నిజానికి అది నాకు అవసరం లేదు, కానీ రమ్యకి లేనిపోని చాడీలు నా మీద ఎందుకు చెప్పడం? నేనన్ని చాటుగా విన్నాను
అని ఏడుస్తూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. సురేష్ ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు.
రమ్య వచ్చినప్పుడే కాదు, ప్రతిరోజు కూడా నేను వంటింటి కుందేలనే కదా. పని మనిషి కంటే దారుణంగా చూస్తుంది. కనీసం ఏ రోజన్నా ప్రేమగా తిన్నావమ్మా అని అడిగిందా? కూతుర్ని చూసుకున్నట్టు కోడల్ని చూసుకుంటే మీకేమవుతుంది? రేపటి రోజున నేనే కదా మిమ్మల్ని చూడాల్సింది.
అంటూ అత్తగారిని కూడా తిడుతుంది.
చూశావా ఎన్ని మాటలు మాట్లాడుతుందో నీ పెళ్ళం. రమ్య ఇక్కడికి రావడం తనకిష్టం లేదు, అందుకే ఇట్టాంటి మాటలు మాట్లాడుతుంది. ఇప్పటికి కూడా మీ బుద్ధి మారలేదు అత్తయ్య. నా మీద ఎప్పుడూ ఇలా ఎందుకు లేనిపోని చాడీలు చెప్పి ఆడిపోసుకుంటూ ఉంటారు? నేను కూడా మా ఇంట్లో వాళ్ళని బాగా చూసుకుని మీరు మంచాన పడినప్పుడు పట్టించుకోకపోతే ఆ బాధ మీకు అర్థమవుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కూతుర్ని కోడల్ని ఒకలాగా చూడడం నేర్చుకోండి. లేకపోతే మీకే తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది.
అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు సురేష్, అమ్మా, తను మాట్లాడిన ప్రతి మాటలోనూ అర్థం ఉంది. నేను నీతో ఆర్గ్యుమెంట్ చేయాలనైతే అనుకోవటం లేదు. నువ్వే ఆలోచించమ్మా, ఎవరిని ఎలా చూసుకుంటావో ఇక ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి సురేష్ కూడా వెళ్తాడు. అప్పుడు జరిగిన విషయాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి తలుచుకొని అనసూయ బాధపడుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత కోడల దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకుంటుంది. ఆ క్షణం తర్వాత కోడలు అత్తాకోడళ్ల మధ్య బంధం తల్లి కూతుర్ల బంధం కంటే స్ట్రాంగ్గా ఏర్పడుతుంది. వాళ్ళు సంతోషంగా ఉంటారు. సాయంత్రానికి ఇంటికి తిరిగొచ్చిన రమ్య వాళ్ళందరినీ చూసి చాలా ఆశ్చర్యపోతుంది. అప్పుడు అనసూయ జరిగిన విషయం చెప్పి తనని కూడా క్షమాపణ కోరుకుంటుంది. అదంతా విని ఆశ్చర్యపోతుంది రమ్య. తన తల్లిలో మార్పు చూసి సంతోషపడుతుంది.